ఏంటి భాగ్యం గారు నిద్రపోతున్నారా ఏంటి?
హరే శ్రీనివాస! హరే శ్రీనివాస!
హరే శ్రీనివాస్ అండి.
హరే శ్రీనివాస.
ఈరోజు భజన ఉందనుకున్నారా? అందరూ భలే వచ్చారు.
లేదు లేదు, మీకోసమే వచ్చాము.
మరి?
మీకోసమే.
అవునా?
ఏం చేస్తున్నారు? మేము ఇలా బయటికి వెళ్ళి వస్తున్నాము.
ఓకే.
ఏమన్నా కొందాము వినాయక చవితికని.
ఎక్కడికెళ్ళారు? హుహు.
మీరు కూడా వస్తారేమో అని బజార్కి వెళ్దాం, వినాయకుడిని అయి తెచ్చుకుందామని వచ్చి.
రాబోయే వినాయక చవితికి ఏమన్నా పర్చేజ్ చేద్దాం, ఎలా ఉంది ఏంటి మార్కెట్ చూద్దామని వచ్చాము.
ఆహా! అవునా?
కానీ చాలా బాగున్నాయండి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రాత్ర.
ఆ, ఆ.
మనం చూసాం కదా రేణు గారు,
అవునండి, ఎంత బాగున్నాయో
ఆ!
ఎన్ని కలర్ఫుల్గా, అసలు అన్ని కలర్స్ ఉన్నట్లు మనకు తెలియనే తెలియట్లేదు,
కలర్. లేదు,
అవునా?
అన్ని కలర్స్ ఉన్నాయి సృష్టిలో.
నాకు భలే నచ్చిందండి కలర్ఫుల్గా.
ఆ!
ఒక వినాయకుడు ఎంత ఉన్నాడు, ఎంత బాగున్నాడో అసలు ముద్దొచ్చేస్తున్నాడు అనుకోండి, కలర్ కలర్.
ఆ! అవునా?
రండి భాగ్యం గారు, వెళ్దాం అందరం కలిసి.
ఆహా! అవునవునా?
ఆ.
సరే. సరే.
కానీ ఒక్కటే అనిపించింది,
కానీ నేనేమనుకుంటున్నానంటే, కలర్స్ దాన్ని మనం కళ్ళకి చూస్తాం కదా! కళ్ళతో చూసింది ప్రతీదీ ఆకర్షణీయంగానే ఉంటది. అది మనసు వరకు చేరాక అది చెప్తదనమాట.
ఉహు. ఆ, ఆ.
అది కరెక్ట్ కాదని. అప్పుడు దాన్ని కూడా మనం ఆలోచించాలి మన బుద్ధితో. ఆలోచించినప్పుడు మనం మట్టితో వినాయకుడిని చేస్తే అది మళ్ళీ ప్రకృతిలో అదే మన మట్టిలో కలిసిపోతుంది. అలాగే రంగులు వినాయకుడిని మనం చేసామనుకో, మన చేతుల్లో చేసినప్పుడు ఆ రంగు అవన్నీ కెమికల్స్ అన్నీ ఉంటాయి కదా!
చెయ్యి.
అలా వద్దు. మనం మట్టి వినాయకుడిని చేద్దాం. ఈసారి మనం ఏం చేద్దామంటే ఏకాదశి హరివాణ సేవ చేస్తాం కదా! మనం ఇక్కడ కృష్ణుడి చెరువు ఆ!
కృష్ణ చెరువు దగ్గర.
అక్కడికి మనం వెళ్దాం. అక్కడికెళ్ళి మనం అందరం మట్టి తీసుకొని చక్కగా చేద్దాం.
చేద్దాం.
మీరు మీ మనవడిని తీసుకురండి మా ఇంటికి.
ఆ, తీసుకొస్తాను అయితే. సరే, ఈ ఐడియా బాగానే ఉంది.
అక్కడ వినాయకుడిని చేద్దాం. మీరు కూడా తీసుకురండి మీ మనవడిని.
చేద్దాం చేద్దామండి.
మీ రోషినిని కూడా తీసుకురండి.
ఆ, అలాగే. తప్పనిసరిగా అండి.
మా యశస్విని కూడా తీసుకొస్తాను. అందరం కలిసి చేద్దాం.
చేద్దాం.
మీరప్పుడు నేర్పించండి. మీకు కొంచెం వచ్చు కదా!
తప్పనిసరిగా అండి.
బొమ్మ ఎలా తయారు చేయాలో మీకు తెలుసు కదా!
ఆ, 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 అదేలే.
మీరలా చెప్పండి. రేణుక మీకు తెలుసు కదా! దాన్ని ఎలా అందంగా
పీఠం చేయడము,
పీఠం చేయటం అది.
అలంకరించాలా
ఆ,
తొండము ఎటు తిరిగి ఉంటుంది,
అలంకరించడము. మీరు వాళ్ళకి
ఆ, ఆ,
ఎంత పెద్ద చెవులు, ఇవన్నీ పిల్లలకి
ఆ! అవన్నీ మీరు చెప్పండి.
ఆ.
నోటితో చెప్పే కన్నా వాళ్ళకి స్పష్టంగా వాళ్ళ చేత చేయించుతుంటే వాళ్ళ మైండ్లో అలా ముద్ర పడిపోతుంది.
అవును. ఆ! అవును. అలా చేద్దాం ఈసారి గణపతిని.
అలా చేయించడం
అయితే రేపు
సరే, ఈసారి అయితే ఈ ఆలోచన చాలా బావుంది కదా! మనం నిమజ్జనం కూడా ప్రత్యేకంగా చేద్దామా ఈసారి?
బాగుంది. ఆ.
ఎలా చేద్దాం? మనం పూజంతా చేసుకున్నాక నిమజ్జనం రోజు మన ఫ్యామిలీ అందరూ ఉంటారు కదా! మనం హరివాణ సేవ చేసినప్పుడు ఏం చేస్తాం? మన మన భజన మండలి సభ్యులు ఆ ఫ్యామిలీతో మనం ఆనందాన్ని పొందుతాం. ఈసారి ఈ గణపతిని మనందరం నెత్తి మీద పెట్టుకొని చక్కగా మన మీ కుటుంబ సభ్యులతోటి నృత్యం చేస్తూ, సంకీర్తన చేస్తూ, అటు ఇటు తిరుగుతూ, చక్కగా కోలాటాలేస్తూ ఇంట్లోనే మన ఫ్యామిలీతో కూడా ఆనందాన్ని
ఉమ్. ఉమ్.
మన కుటుంబ
పంచుకుంటాం కదా!
ఉమ్.
సభ్యులతో
ఉమ్.
అప్పుడు ఆ స్వామిని ఒక టబ్‌లో పెట్టుకొని మనం నిమజ్జనం చేస్తే మన పిల్లలకి కూడా అది తెలుస్తది.
చేద్దాం.
ఓహో! మట్టి ఇలా కరిగినప్పుడు ఇలా ఉంటది. దాన్ని తాకినప్పుడు ఒక స్పర్శతో ఒక ఆనందం. మన అమ్మని ఒళ్ళో పడుకుంటే మనకెలా ఉంటది? చాలా మధురంగా ఉంటది. అలాగే మన పిల్లలకి కూడా మట్టిని తాకినప్పుడు ఒక స్పర్శ చాలా ఆనందాన్నిస్తది. ఆ పరవసత్వం వత్తది. కృష్ణయ్యకొచ్చినట్టు. అలాంటి పరవసత్వం మన పిల్లలకి రావాలంటే మనం ఖచ్చితంగా మట్టి వినాయకుడిని చేయాలి కదా!
చెయ్యాలి.
మనందరం
బావుంది కదా కాన్సెప్టు.
బావుంది.
చేద్దామా?
ఈ ఐడియా ఏదో బావుందండి పుష్ప
తప్పనిసరిగా చేద్దామండి.
హ్మ్.
గారు. ఇలా చేద్దాం ఈసారి.
చేద్దామా?
హ్మ్.
ఈసారి.
మన పిల్లలకి అందరికి నేర్పించిన వాళ్ళం అవుతాం.
ఆ!
ఒక మన చిన్నప్పుడు ఎప్పుడో చూసాము.
చేద్దాం. చేద్దాం.
ఇప్పుడు మనం అవును.
పూజప్పుడు అందరం కలిసి పూజ చేసుకుంటాం కుటుంబ సభ్యులందరం.
అవునండి.
నిమజ్జనం రోజు కూడా అది ఒక పనిలాగా, ఓహో!
అదా!
ఇది కూడా కంపల్సరీ వాటర్‌కి బయటికి వెళ్ళడం అలా కాకుండా నిమజ్జనం కూడా ఒక ఆచారంలాగా
ఆ! హ్మ్. అవును.
అవును. ఇప్పుడు స్వర్ణ కూడా అదే అంటుంది కదా!
చేద్దాం. భాగ్యం గారు చెప్పినట్టు. హ్మ్.
అవును.
నువ్వు అంటున్నావు కదా!
ఆ! అవునండి.
నీళ్ళల్లో ఏసినప్పుడు కలర్స్ అయన్నీ అంటుకు కలిసిపోతాయని అంటున్నావు కదా!
అవునండి. అవును. అవునండి.
ఈసారి నీ నీ ఆలోచనతో చేద్దాం.
కంపల్సరీ
ఖచ్చితంగా.
హ్మ్.
మట్టి వినాయకుడిని చేసుకొని మన ఇంట్లో
ఆ!
ఆ!
అందరం
ఆ!
చేద్దాం.
స్వామిని పూజించి నిమజ్జనం మీరన్నట్టు అందరూ
చేద్దాం.
నీళ్ళల్లో వినాయకుడిని
ఆ!
నిమజ్జనం చేసి
నిమజ్జనం చేద్దాం చక్కగా.
ఆ!
తీసుకొచ్చేటప్పుడు ఎంత చక్కగా తీసుకొనొస్తామో, నీళ్ళల్లో కలిపేటప్పుడు ఇలా పడేసేస్తారు కదా!
ఆ! ఆ! అలా చేయొద్దు. అలా చేయొద్దు.
అలా చేయకుండా చక్కగా ఎంత ప్రేమగా తీసుకొచ్చామో
చాలా ప్రేమపూర్వకంగా చేయాలి. మళ్ళీ
హ్మ్.
అంతే ప్రేమగా నీళ్ళల్లో నిమజ్జనం చేద్దాం.
మన భాగ్యం గారు
ఆ!
బావుంది కదా! బావుందండి.
చెప్పినట్టు ఈసారి కంపల్సరీ మనం మట్టి మట్టి తెచ్చి
హ్మ్. హ్మ్.
ఆ! ఆ!
పిల్లల చేత చేయించి తర్వాత అలా పూజ చేసిన తర్వాత నిమజ్జనం కూడా అలాగే మన గురువుగారు చెప్పినట్టు
ఆ!
ఆ!
సంకీర్తన చేసి
చేసి.
ఆ!
నృత్యం చేసి అన్నట్టు మీరు చెప్తున్నారు కదా!
చేసి.
ఆ!
అలాగా
ఆ!
అలా చేద్దాం.
చేద్దామండి.
ఆ!
మనం చేద్దాం. మన రిలేటివ్స్‌కి చెప్పుదాం.
ఆ!
మనం మన భజన మండలికి
మన పిల్లలకి కూడా నేర్పించిన
మన
అందరికీ
వాళ్ళమవుతాం.
తర్వాత తరానికి
ఆ!
కూడా నేర్పించిన వాళ్ళం.
మన సంప్రదాయాలు, ఆచారాలు నిలబడి ఉండేలాగా
అవును.
భాగ్యం గారు చెప్పారు.
ఆ!
చేసి
చక్కగా.
ఆ!
ఆ!
చెప్పి దానికంటే కూడా చేసింది చాలా ఫలితంగా నిలబడి ఉంటుందన్నట్టుగా
అవును కదా!
అవును.
అందుకనే కదా! మీరందరూ కూడా సహాయం చేస్తానంటే నాకు కూడా సంతోషమే కదా!
చేద్దాం. చేద్దాం.
ఆ! మీ మనవడిని కూడా తీసుకొస్తారు. ఆళ్ళ మనవడిని తీసుకొస్తారు.
అందరిని తీసుకొస్తా.
మీ పాపని తీసుకొస్తారు.
అవునండి.
ఇంకా మీ చుట్టుపక్కల ఎవరైనా పిల్లలుంటే వాళ్ళని కూడా తీసుకురండి.
ఆ!
మనం మట్టి తీసుకొచ్చి గణపతిని అందరికి
ఆ!
బొమ్మలు చేస్తా ఉంటే పిల్లలందరూ వచ్చేస్తారు.
వచ్చేస్తారు.
చేద్దాం సరదాగా అందరం.
అవును. అవును.
హ్మ్.
అలాగేనండి.
అందరం ఆ ముందు రోజు అంతా ఎంజాయ్ చేస్తాం.
అవునండి.
దాంతో చాలా బావుంటది.
ఆ!
అవునండి.
అదే.
అది కూడా ఒక ఆనందం.
అవునండి.
అయితే ఇంక బజార్‌కెళ్ళకుండా రేపు అందరం మళ్ళీ
హ్మ్. ఆ!
మట్టి కోసం వెళ్దాం.
కలుద్దాం అయితే. మట్టి
హ్మ్.
ఓకేనండి భాగ్యం గారు?
కోసం వెళ్దాం.
ఓకే.
తర్వాత పత్రి
అయితే.
హ్మ్.
విషయంలో ఇక్కడ
ఆ!
హ్మ్.
మన సందు దగ్గరే మొత్తం అన్ని పత్రులు దొరుకుతున్నాయి.
ఆ!
హ్మ్.
అవి కూడా సరదాగా మనం ఆడతా పాడతా
హుహు.
తీసుకుందాం. 21 రకాల పత్రి
ఏంటంటే అన్నీ కోసుకొని ఆ!
ఆ!
అక్కడ అన్నీ దొరుకుతున్నాయి.
తీసుకుందాం.
ఎందుకు మనం బజార్‌కే ఎళ్ళక్కర్లేదు.
హ్మ్.
ఇక్కడ మన పక్కన సందులో
అవును.
ఆ! అన్నీ
అన్నీ ఉన్నాయి.
జామాకు, సీతాఫలం ఆకు
ఆ!
అన్నీ ఉన్నాయండి.
వద్దు.
ఇయన్నీ ఆకులు దొరుకుతున్నాయి.
అన్నీ మనం ఇదివరకు అలాగే చేసాము.
అవును.
ఆ!
ఆ!
ఈ మధ్య
హ్మ్.
ఆ!
ఏంటో బిజీ లైఫ్‌లో మనం ఏమీ అనుభవించట్లే.
అవును.
అవును.
ఏంటో చేసేస్తున్నాం, తెచ్చేసుకుంటున్నాం, వండేసుకుంటున్నాం, దేవుడికి నైవేద్యం పెట్టేస్తున్నాం.
అంతే. అంతే.
అట్లా కాకుండా
పెట్టేస్తాం అంతే.
కానండి భాగ్యం
ఈసారి
ఆ!
గారు ఇలా చెయ్యాలి అంటే ఎవరికైనా కొంచెం కష్టమే.
హ్మ్.
కానీ షాప్‌కెళ్ళి బయట తొందరగా కొనేసుకుంటే తొందరగా పనయిపోద్దనుకుంటాము.
ఆ! అవునవును.
ఆ!
ఇలా చేయడం కష్టమే. కానీ చేస్తే మనం
కష్టం.
ఆ ఆనందం వేరు.
చేస్తే మన తర్వాత మన పిల్లలు కూడా.
ఆ!
కష్టం కాదు. దాన్ని ఇష్టంతో చేస్తే కష్టం కూడా ఉండదు మనకి.
అవును. అవును.
ఉండదు.
ఈసారి అందరూ ఇష్టంతో చేద్దాం.
చేద్దాం తప్పనిసరిగా.
చేద్దాం.
అలాగే.
ఆ!
ఆ!
తప్పనిసరిగా అండి.
అందరం చేద్దాం.
ఓకే అండి.
రేపొద్దున్న అందరం
తప్పకుండా అండి.
రేపు వెళ్దామండి?
మీరు అదే
ఆ! వెళ్దాం.
ఓకే అండి. ఓకే అండి.
తప్పకుండా.
హరే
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 శ్రీనివాస.
శ్రీనివాస.
శ్రీనివాస, హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.